నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని తాళ్లరామడుగు గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు కొవ్వూరు సాయిలు, కర్కరఘు, గడ్డం రాజేశ్వర్ గౌడ్, ఆకుల రామచందర్లు మంగళవారం సాయంత్రం రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిని ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు బాకారం రవి, చిన్న వాల్గోట్ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి, బడాల మైపాల్, రావుట్ల ఎర్రన్న, సంతోష్లు పాల్గొన్నారు. Triple R news reporter R C Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
వెనకకు రండి.